తాజా అంశం చూస్తున్నాం. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలపై ప్రభుత్వ వైఖరికి నిరసనగా BRS కార్యాచరణ రూపొందించింది. ప్రజలకు అన్ని వివరించాలని నేతలకు పార్టీ అధ్యక్షుడు KCR దిశానిర్దేశం చేశారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, BRS సమావేశంలో తీసుకున్న నిర్ణయాలేంటి?
BRS శాసనసభ పక్షం రాష్ట్ర కార్యవర్గ సమావేశం కాసేపటితో ముగిసింది. పార్టీ అధినేత KCR నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రత్యేకించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంతో పాటు నదీ జలాలకు సంబంధించిన అంశంపై పోరు చేయాలని BRS నిర్ణయించింది. పాల కృష్ణా నదీ జలాల విషయంలో అన్యాయం జరగడంతో పాటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఇందుకు తెలంగాణ తెలంగాణ ప్రయోజనాలను BRS మాత్రమే కాపాడుతుందని KCR మరోమారు స్పష్టం చేశారు. ఇందుకు సంబంధించిన అన్ని అంశాలు, విషయాలను ప్రజలకు వివరించాల్సి ఉందని KCR తెలిపారు. ఇందుకోసం దశల వారీగా సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు. ముందుగా మండల, నియోజకవర్గ స్థాయిలో సన్నాహక సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు. వీటితో పాటు జనవరి నెలలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పరిధిలోని మూడు ఉమ్మడి జిల్లాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించారు. ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఆ ప్రాంతాల్లో ఒక బహిరంగ సభ నిర్వహించడం ద్వారా అన్ని అంశాలను ప్రజలకు వివరించాలని KCR నిర్ణయించారు. వీటితో పాటు ఇతర అంశాలు, ఇతర సమస్యలపై కూడా KCR నేతలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ సభ్యత్వ నమోదు కూడా డిజిటల్ విధానంలో ఉచితంగా చేయాలని కూడా KCR నేతలకు స్పష్టం చేశారు. సుజాత.
ధన్యవాదాలు రఘువర్ధన్.